Welcome to T S twenty-four News. Vikarabad జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి పర్యటించారు. ఈ పర్యటనలో భాగంగా నారాయణపూర్లో నిర్వహించిన ప్రజాపాలన ప్రగతి బాట బహిరంగ సభలో పాల్గొన్నారు. స్వయం సహాయక సంఘాల మహిళల ఇందిరా మహిళా శక్తి చెక్కుల పంపిణీ చేశారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి ప్రతిపక్షాలపై విమర్శలు గుప్పించారు.
గత ప్రభుత్వం చేసిన అప్పులను, తప్పులను సరిదిద్దుకుంటూ తమ ప్రభుత్వం రాష్ట్ర ప్రగతి కోసం ముందుకు వెళ్తోందని ఆయన స్పష్టం చేశారు. పదేళ్లు అధికారంలో ఉన్న కేసీఆర్, కేంద్రంలో పన్నెండేళ్లుగా ఉన్న మోదీ రాష్ట్రానికి చేసిందేమీ లేదని విమర్శించిన ఆయన బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల మధ్య చీకటి ఒప్పందాలు ఉన్నాయని సంచలన ఆరోపణలు చేశారు. బీజేపీ కార్యకర్తలు తమ బీఫామ్లను బీఆర్ఎస్ ఆఫీసుల నుండి తెచ్చుకుంటున్నారని ఎద్దేవా చేస్తూ, గల్లీలో పనిచేసే నాయకుడిని చూసి కాకుండా ఢిల్లీలో ఉండే పెళ్లి పెద్దను చూసి ఓట్లు వేయడం ఏమిటని ప్రజలను ప్రశ్నించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మంజూరైన ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును కేసీఆర్ తన స్వార్థం కోసం అటకెక్కించారని రేవంత్ రెడ్డి మండిపడ్డారు. రంగారెడ్డి జిల్లాకు మూడు టీఎంసీల గోదావరి జలాలను అందిస్తే లక్షలాది ఎకరాలు సాగులోకి వచ్చేవని, కానీ కేసీఆర్ నిర్లక్ష్యం వల్ల జిల్లా రైతాంగం బలైపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. కేసీఆర్ లక్ష కోట్లు వెచ్చించి కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు కేవలం మూడు ఏళ్లలోనే కూలేశ్వరంగా మారిందని, ఆ ప్రాజెక్టు నిధులతో ఆయన కుటుంబ సభ్యులు ఫామ్ హౌస్లు కట్టుకుని వ్యాపారాలు చేసుకున్నారని ఆరోపించారు. తాండూరు, పరిగి, వికారాబాద్ ప్రాంతాలను గోదావరి జలాలతో సస్యశ్యామలం చేసే బాధ్యతను తమ ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు.
తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు నుంచి దాదాపుగా రెండు వేల ఇరవై నాలుగు వరకు పది సంవత్సరాలు చంద్రశేఖరరావు గారే ముఖ్యమంత్రిగా ఉన్నారు. వారి కుమారుడు తారక రామారావు గారే మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నారు. అదేవిధంగా కేంద్రంలో నరేంద్ర మోడీ గారు మూడవసారి ప్రధానమంత్రి అయిండు. పన్నెండు సంవత్సరాల నుంచి ప్రధానమంత్రిగా కొనసాగుతున్నాడు. ఏనాడు కూడా ఈ పార్టీలు కానీ బీఆర్ఎస్, బీజేపీ మన స్థానిక సమస్యల్ని పరిష్కరించాలనో, మన మున్సిపాలిటీలలో సీసీ రోడ్లు వేయాలనో, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మించాలనో, లేకపోతే మన వీధి దీపాలను సరిదిద్దాలనో, అంతెందుకు పేద ప్రజల గుర్తింపైన రేషన్ కార్డు ఇవ్వాలన్న ఆలోచన కూడా ఈ పార్టీలు చెయ్యలేదు. ఇవాళ వార్డు మెంబర్ అయినా, సర్పంచ్ అయినా, మున్సిపల్ ఎన్నికలైనా భారతీయ జనతా పార్టీ నాయకులు మా మోడీ గారిని చూసి ఓటేయండి అని అడుగుతున్నారు. నేను ఒకే ఒక్క మాట అడగదలుచుకున్న బీజేపీ నాయకులను, పెళ్లి పెద్దని చూసి పిల్లనిస్తే పిలగానోడు పనికిరానోడైతే సంసారం చేసేది ఎవరు అని నేను అడుగుతున్నా.
పెళ్లి పెద్ద మంచి చెడ్డ చెప్పడానికే ఉంటాడు కానీ సంసారం చేయాల్సింది, కుటుంబాన్ని నడపాల్సింది పెళ్లి పిలగాడే తప్ప పెళ్లి పెద్ద కాదు. అందుకే ఇవాళ మీ మున్సిపల్ ఎన్నికల్లో కౌన్సిలర్లు కానీ కార్పొరేటర్లు కానీ ఈరోజు మీ సమస్యల్ని పరిష్కరించాలి అంటే మోడీని చూసి ఓటేస్తే ఈ గల్లీలో ఉండే బోడిగాడు మనకు పని చెయ్యకపోతే పోయి మోడీని అడగగలమా మనము? అదేవిధంగా ఈరోజు బీఆర్ఎస్ వాళ్ళు మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో అధికారం పోయింది, ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో గుండు సున్నా వచ్చింది, ఆ తర్వాత సర్పంచ్ ఎన్నికల్లో మీరందరూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కలిసి బీఆర్ఎస్ పార్టీని బొందదీసి పాతి పెట్టారు. ఇక మా వల్ల కాదు కాంగ్రెస్ వాళ్ళతోని గెలుచుడు, కాంగ్రెస్ తోని పోటీ పడుడని బీఆర్ఎస్ వాళ్ళు పోయి ఈ రోజు అడ్డా మీది పైల్వాన్లను బీజేపీ వాళ్ళను అరువు తెచ్చుకున్నారు. ఇవాళ బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు కలిసి ఇంతకుముందే పెద్దలు శ్రీధర్ బాబు గారు చెప్పిండ్రు, తాండూరు మున్సిపాలిటీలో మనోహర్ రెడ్డి గారి సమక్షంలో చేరిన బీజేపీ నాయకులు మా బీ ఫాములు బీజేపీ ఆఫీసులో కాదు బీఆర్ ఆఫీసు బీఆర్ఎస్ ఆఫీసులో మా బీ ఫామ్లు ఇస్తున్నారని. ఇంత భావ దారిద్ర్యం భారతీయ జనతా పార్టీకి దాపురించింది. ఎన్నికల్లో నిలబడి కొట్లాడాలి కానీ చీకటి ఒప్పందాలు చేసుకొని ఫెవికాల్ బంధంతో ఈనాడు బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ పార్టీని ఓడించాలని కుట్రలు చేస్తున్నారు. నేను అడగదలుచుకున్నా, పదేళ్ళు మీరే ఉన్నారు, అన్ని మున్సిపాలిటీలలో మీ వాళ్ళే కౌన్సిలర్లు చైర్మన్లు ఉన్నారు. నిజంగానే మీరు సమస్యలు పరిష్కరించుంటే ఈనాడు తాండూరులో కానీ, పరిగిలో కానీ, వికారాబాద్లో కానీ, కొడంగల్లో కానీ మీరు అడగకుంటేనే మీ ఇంటికి వచ్చి ఓటేసి అయ్యా మీరు గొప్పోళ్ళు, మా మున్సిపాలిటీలో మా సమస్యల్ని పరిష్కరించిండ్రు, మీకే ఓటేస్తామని ఇవాళ బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళకు ఓటేసేటోళ్ళు. నిజంగానే కేసీఆర్ గారు నిధులు ఇచ్చి, నరేంద్ర మోడీ గారు నిధులు తెచ్చి ఈ మున్సిపాలిటీలను అభివృద్ధి చేసి ఉంటే ఇవాళ ఇల్లిల్లు తిరిగి వంగి వంగి దండాలు పెట్టాల్సిన పరిస్థితి బీజేపీకి బీఆర్ఎస్కు దాపురించేది కాదు. పన్నెండేళ్లు మోడీ ప్రధానమంత్రి గుండి చేయలేని పని ఇవాళ మీ గల్లీలో కార్పొరేటర్ కౌన్సిలర్ గెలిస్తే మోడీ వచ్చి మన సమస్యల్ని పరిష్కరిస్తాడా? పదేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రశేఖరరావు, పదేళ్లు మున్సిపల్ మంత్రిగా ఉన్న కేటీఆర్ గారు మన మున్సిపాలిటీల వైపు ఎప్పుడైనా కన్నెత్తి చూసిండా? మన గల్లీలో ఉన్న మోరీ గురించి ఆలోచన చేసిండా? మన గల్లీలో కరెంటు లైటు వెలిగిందా లేదా అని ఎన్నడన్నా చూసిండా? ఏ రోజు రాలే. కానీ ఇవాళ చావు బతుకుల మధ్యలో ఆ పార్టీకి ప్రజలు తద్దినం పెడుతుంటే ఇవాళ రేపు వచ్చి తాండూరులో ఓట్లు అడగడానికి వస్తుండంట. ఇన్నేళ్ల తర్వాత మేము గుర్తొచ్చినామా అని నేను అడుగుతున్నా. ఇన్నేళ్ళు ఈ వికారాబాద్ ప్రాంతం, ఈ తాండూరు కొడంగల్ ప్రాంతం ఏ రోజన్నా మీకు గుర్తొచ్చిందా? మా ఓట్లే కావాల్సి వచ్చినాయి కానీ మా సమస్యల్ని మీరు ఎప్పుడన్నా పట్టించుకున్నారా అని చెప్పి నేను బీఆర్ఎస్ వాళ్ళని అడుగుతున్నా. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత చంద్రశేఖరరావు గారు తెలంగాణ ముఖ్యమంత్రి అయిన తర్వాత రంగారెడ్డి జిల్లాకు గోదావరి జలాలు ఇచ్చేది లేదు అని మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్, అదేవిధంగా రంగనాయక సాగర్ ప్రాజెక్టులు మెదక్ జిల్లాలో కట్టుకున్నాడు. కానీ రంగారెడ్డి జిల్లాకు చుక్క నీళ్ళు ఇచ్చేది లేదని ప్రాజెక్టులే పడావు పెట్టిండ్రు.
తెలంగాణలో రాజకీయాలు చాలా రసవత్తరంగా మారాయి. మున్సిపల్ ఎన్నికలు సమీపిస్తున్న కొలది అన్ని రాజకీయ పార్టీలు ప్రచార హోరును పెంచాయి. అన్ని ప్రధాన పార్టీలు తమదైన చాణక్యంతో ముందుకు వెళ్తున్నాయి. మొత్తంగా నువ్వెంత అంటే నువ్వెంత అన్నట్లు నేతల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. ఎక్కడ ఛాన్స్ దొరికినా కూడా నేతలు తమదైన పదునైన ఆరోపణలు, ప్రత్యారోపణల్ని మాత్రం మానుకోవడం లేదు. మరోవైపు మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో పాల్గొంటూ కూడా నేతలు ప్రత్యర్థి పార్టీలను ఏకిపారేస్తున్నాయి. B R S working president K T R Kamareddy జిల్లా జుక్కల్ నియోజకవర్గంలోని బిచ్కుంద పట్టణంలో మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ క్రమంలో సీఎం రేవంత్ రెడ్డిపై విమర్శల బాణం ఎక్కుపెట్టారు.
రేవంత్ రెడ్డి ఇప్పుడు లాగుల తొండల రెడ్డిగా మారిండని రేవంత్ బూతు భాషపైన కేటీఆర్ ఎద్దేవా చేశారు. రేవంత్ రెడ్డి పంపించే అవినీతి సొమ్మును మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ నేతలు పంచడానికి సిద్ధంగా ఉన్నారని కేటీఆర్ సంచలన ఆరోపణలు చేశారు. కాంగ్రెస్ పార్టీ నేతలు పుస్తెల తాడును కూడా ఎత్తుకుపోయే దండుపాళ్యం దొంగల బ్యాచ్ లా మారారన్నారు. స్టూవర్ట్పురం దొంగల కంటే భయంకరమైన దొంగలుగా కాంగ్రెస్ వాళ్ళు దాపురించారన్నారు. రేవంత్ రెడ్డి గత రెండు సంవత్సరాలలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని తిట్టడం తప్పించి చేసింది ఏమీ లేదని ఏకిపారేశారు. రామకోటి రాసినట్లు కేసీఆర్ గారి పేరు ప్రస్తావించడం తప్పించి చేసింది ఏమీ లేదన్నారు. రేవంత్ రెడ్డి ఎంత మొత్తుకున్నా కేసీఆర్ ఆయన పేరును ఒక్కసారి కూడా చెప్పలేదని, కనీసం దేకడం లేదని రేవంత్ రెడ్డి అడ్డగోలుగా తిడుతున్నారన్నారు.
అందరికీ జూట మాటలు చెప్పుడు తప్ప ఒక్కలకు బుడ్డ పైస పని చేయలేదు రెండేళ్లలో. ఏం చేసినవయ్యా రేవంత్ రెడ్డి అంటే కేసీఆర్ ను తిట్టుడు. రోజు రామకోటి రాసినట్టు కేసీఆర్ ఏమో ఈయన పేరు కూడా చెప్తలేడు, ఈయన దేకను కూడా దేక్తలేడు, కానీ ఆడేమో రోజు కేసీఆర్ ను తిట్టుడు ఒకటే పని. కానీ మీరు వాని తిట్ల ట్రాప్ లో పడకుండ్రి. ఆడు తిట్టేది ఎందుకో నాకు తెలుసు. తిట్టేది ఎందుకంటే మనం కూడా వాడిని తిట్టాలి. అసలు విషయం మర్చిపోవాలి, ఆరు గ్యారెంటీలు మర్చిపోవాలి, చార్ సో బీస్ హామీలు మర్చిపోవాలి, ప్రజలకు ఇచ్చినవన్నీ మరిపియాలి. అది వన్ లంగేశం మనం మర్చిపోవద్దు. మనం మాత్రం అర్జునుడి కన్ను, ఆ అర్జునుడి గురి చిలుక కన్ను మీద ఎట్లయితుండేనో అట్లాగే మనం కూడా ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చేదాకా మీ ఎమ్మెల్యేను కాంగ్రెస్ పార్టీని ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టాలి. ఈ పన్నెండు వార్డులలో కాంగ్రెస్ అభ్యర్థులు తిరుగుతున్నారు. ఆ ఇక రాగానే ఎలక్షన్ రాగానే ఏం చేస్తారు? కులం వరుసలు కలుపుతారు. అమ్మా అకా చెల్లే, వదినా, మరదలు అని గదవలు పట్టుకుంటారు, కడుపులో తల పెడతారు. ఇక కొత్త కొత్త సుడ్రికాలు కలుపుతారు. ఇప్పుడు ఆఖరికి ఏం చేయకపోతే చేతుల మీ ఎమ్మెల్యే దగ్గర బాగా పైసలు నేట దోసుకున్నాయి రేవంత్ రెడ్డి పంపిణీ, ఓ రెండు వేలు ఐదు వేలు పెడతారు చేతుల. మా అక్క చెల్లెలకు నేను ఒకటే చెప్తున్నా, కాంగ్రెస్ వాళ్ళు వచ్చి రెండు వేలు ఇచ్చిర్రు అనుకో, ఐదు వేలు చేతిలో పెట్టిర్రు అనుకో, మరి మిగిలిన లక్ష రూపాయలు ఎప్పుడు ఇస్తావు బిడ్డ అని అడుగురు మీరు. ఆగో ఏమక్క లక్ష అడుగుతున్నావు ఏం సంగతి అంటే, మీ వాడు చెప్పిండు కదా బిడ్డ, మీ ఎమ్మెల్యే గ్యారంటీ కార్డులు అన్నాడు, నెలకు రెండున్నర వేలు ఇస్తా అన్నాడు, మరి ఇరవై ఆరు నెలల లక్ష ఐదు వేల రూపాయలు రావాలి నాకు, మరి ఇప్పుడు నువ్వు ఐదు వేలే ఇచ్చినావు, మిగిలిన లక్ష రూపాయలు ఎవడిస్తాడా? మీ ఎమ్మెల్యే ఇస్తాడా, వాని అయ్యి ఇస్తాడా, రేవంత్ రెడ్డి గారు ఇస్తాడా, ఎవడిస్తాడు అని అడుగుండ్రి. రైతులు అడగండి, ఎప్పుడు ఇస్తావు రైతు బంధు? పదిహేను వేలు ఇస్తానో కదా, మరి పదిహేను వేలు ఏదిరా నాయన, ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు వచ్చింది, ఏది రైతు బంధు అని అడుగుండ్రి. నాలుగు వేల పెన్షన్ గురించి ముసలోళ్ళు అడుగుండ్రి, ఏమాయ కొడుకా ముసల్దానికి నాకు ఇద్దరికి ఇస్తానో కదా, రెండు వేలు గదే కేసీఆర్ ఇచ్చిన రెండు వేలు వస్తుంది, ఆ రెండు వేలు కూడా రేవంత్ రెడ్డి గారు రెండు నెలలకు కొట్టిండు, మా పైసలు మాకు ఎప్పుడు ఇస్తావు? నాలుగు వేలు, యాభై రెండు వేలు బాకీ ఉన్నావు కదా, ఆ పైసలు తీసుకొని రా నీ కోటేత్తా అని చెప్పుండ్రి.
కాంగ్రెస్ కు ఓట్లేయాలని అడుగుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు, ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై సబ్ గ్యారంటీల గురించి మాత్రం మాట్లాడడం లేదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శించారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో కిషన్ రెడ్డి ఇవాళ మీడియాతో మాట్లాడారు.
నిరుద్యోగ భృతి రెండు లక్షల ఉద్యోగాలు, మహిళలకు రెండు వేల ఐదు వందలు, రైతులకు పదిహేను వేల రూపాయలు, రైతు కూలీలకు పన్నెండు వేలు, తులం బంగారం, బీసీలకు లక్ష కోట్లు అంటూ ఎన్నో హామీలు ఇచ్చారు. వాటిలో ఏ హామీపై కూడా ముఖ్యమంత్రి మాట్లాడడం లేదు. ఇచ్చిన గ్యారంటీల అమలులో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. ఇచ్చిన హామీల నుంచి తప్పించుకునేందుకు డైవర్షన్ పాలిటిక్స్కు ముఖ్యమంత్రి తెరలేపుతున్నారు. కాంట్రాక్టుల కోసం, కమిషన్ల కోసం మంత్రులు కొట్టుకుంటున్న పరిస్థితుల నుంచి ప్రజల దృష్టిని మళ్లించేందుకు సీఎం ప్రయత్నం చేస్తున్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా మజ్లిస్ పార్టీని ప్రసన్నం చేసుకోవడం సర్వసాధారణమైంది. గత ప్రభుత్వం తెచ్చిన నాలుగు శాతం మతపరమైన రిజర్వేషన్లను హైకోర్టు రెండుసార్లు కొట్టివేసింది. శాశ్వత ప్రాతిపదికన ముస్లింలకు రిజర్వేషన్లు ఇస్తామని ముఖ్యమంత్రి ప్రకటించడం దురదృష్టకరం. ముస్లిం అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే ముస్లిం అని అనడం దిగజారుడు రాజకీయానికి నిదర్శనంగా నిలుస్తోంది అని తెలిపారు. తెలంగాణ ప్రజలు కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలకు బుద్ధి చెప్పాలి. రెండు పార్టీల అవినీతి విధానం ఒకటే. ప్రజలు రెండు పార్టీల నుంచి తెలంగాణను రక్షించుకోవాలి. ఇష్టారాజ్యంగా సీఎం వ్యవహరిస్తున్న తీరును తెలంగాణ ప్రజలు అసహ్యించుకుంటున్నారు. రేవంత్ రెడ్డి ఇంకా ప్రతిపక్షంలో ఉన్నామనే భ్రమలోనే ఉన్నారు. ఇరవై ఏడు నెలలు కావస్తోంది. ఇచ్చిన హామీలపై రేవంత్ రెడ్డికి యాక్షన్ ప్లాన్ లేదు. ఉన్నత విద్య కోసం ముఖ్యమంత్రి హార్వర్డ్ యూనివర్సిటీకి వెళ్లొచ్చారు. హార్వర్డ్లో ఉన్నత విద్య చదివిన తర్వాత మార్పు వస్తుందని అనుకున్నారు. కానీ సీఎంలో ఎలాంటి మార్పు రాలేదు అని అన్నారు.
రెండు సంవత్సరాల మూడు నెలలు కావస్తుంది ప్రభుత్వం అధికారంలోకి వచ్చి.
మరి రెండు వేల ఇరవై మూడులో శాసనసభ ఎన్నికలకు ముందు తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి అనేక రకాల హామీలు, ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై ఫోర్ ట్వంటీ సబ్ గ్యారంటీసు, వాటి విషయంలో ఎక్కడ కూడా ఆయన మాట్లాడాడు. మీరు ఇచ్చినటువంటి హామీలు ఎంత మేరకు వచ్చాయి? సంవత్సరంలో పూర్తి చేస్తున్నటువంటి హామీలు ఒక్కటి కూడా ఇంతవరకు పూర్తి కాలేదు. డిసెంబర్లో అధికారంలోకి వస్తే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ట్వంటీ ఫోర్ జనవరిలో పింఛన్లు పెంచుతామన్నారు. ట్వంటీ ట్వంటీ ఫోర్ డిసెంబర్ లోపల రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు. నిరుద్యోగులకు వృత్తి ఇస్తామన్నారు. మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందల ఆర్థిక సాయం అన్నారు. కౌలు రైతులకు ఎకరానికి పదిహేను వేలు, రైతు కూలీలకు పన్నెండు వేలు, రైతులకు పదిహేను వేలు, పెళ్ళైన తెలంగాణ ఆడబిడ్డకు లక్ష రూపాయలు తులం బంగారము, ఐదు లక్షల విద్యా భరోసా కార్డు.
గోడలకు సున్నాలు వేసుకునే రేవంత్ రెడ్డి పెయింటర్ నుంచి పొలిటీషియన్ దాకా ఆయన బతుకంతా అవినీతిమయం. నోట్ల కట్టలతో దొరికిన నాడే రేవంత్ రెడ్డికి బేడీలు వేసి ఊరేగించాల్సి ఉండే. కేసీఆర్ మంచోడు కాబట్టే ఆయన్ని ఆనాడు వదిలిపెట్టిండు అని మాజీ మంత్రి B R S deputy floor leader Harish Rao తెలిపారు. మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన సంగారెడ్డి జిల్లా గడ్డిపోతారం, జిన్నారం, సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణాల్లో శనివారం నిర్వహించిన రోడ్ షోలో నిర్వహించారు. ఆయా చోట్ల ఆయన మాట్లాడుతూ గత ఎన్నికల సమయంలో రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీల క్లిప్లను ప్రజలకు చూపారు. సీఎంగా ఉన్న సమయంలో కేసీఆర్ అనేక పథకాలను అమలు చేస్తే ప్రస్తుత సీఎం ఆ పథకాల్లో కోత పెడుతున్నారని ఆరోపించారు.
నీతి, నిజాయితీ, పద్ధతి లేకుండా వయసులో పెద్దవాడైన కేసీఆర్పై ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం రేవంత్ రెడ్డికి తగదని హితవు పలికారు. కాంగ్రెస్కు ఓటేసిన పాపానికి తెలంగాణ ప్రజలు సిగ్గుపడుతున్నారని చెప్పారు. చావు నోట్లో తలపెట్టి తెలంగాణను సాధించిన కేసీఆర్ మనోడు కాదని రేవంత్ రెడ్డి అనడం సిగ్గుచేటని మండిపడ్డారు. తెలంగాణ కోసం ఉద్యమాలు జరుగుతున్న సమయంలో చంద్రబాబు కాళ్ల దగ్గర రేవంత్ రెడ్డి ఉన్నాడని, ఆయన ఆంధ్రులకు సద్దులు మోసిన తెలంగాణ ద్రోహి అని విమర్శించారు. రేవంత్ రెడ్డి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నాడని ఆరోపించారు.
KCR నీళ్లను ఒడిసిపడితే రేవంత్ రెడ్డి ఆంధ్రాకు నీళ్లను పంపే కుట్ర చేస్తున్నారని మండిపడ్డారు. పథకాలపై ప్రశ్నిస్తే తమపై లేనిపోని కేసులు పెడుతున్నారని, ఎన్ని కేసులు పెట్టినా చెప్పిన హామీలను అమలు చేసేదాకా ప్రశ్నిస్తూనే ఉంటామని హెచ్చరించారు.
ఇవి ఇవాల్టి బులెటిన్. మరో బులెటిన్ తో మళ్ళీ కలుద్దాం. Stay and T S twenty four news.